Hi, this is Priya. Welcome to dnews. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు చిలకలూరిపేట పట్టణంలోని నర్సరావుపేట సెంటర్ నందు శ్రీనివాసం ఫంక్షన్ హాల్ నందు ఇన్కమ్ ట్యాక్స్ అవగాహన సదస్సును చిలకలూరిపేట ట్యాక్స్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు జి చంద్రశేఖర్, కటకం శివరాం ప్రసాద్లు తెలిపారు. ఈ సందర్భంగా ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ప్రజలకు, వ్యాపారస్తులకు పన్నులపై తగు సూచనలు, సలహాలు అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ప్రజలు, వ్యాపారస్తులు జయప్రదం చేయాలి అని వారు కోరారు.
చిలకలూరిపేట పట్టణ ప్రజలకు ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ మరియు ఆడిటర్స్ తరపున ఇదే మా ఆహ్వానము. ఇరవై నాలుగు తారీఖు మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు శ్రీనివాస ఫంక్షన్ హాల్, ఎన్ఆర్టీ సెంటర్ నందు ఇన్కమ్ ట్యాక్స్ అవగాహన సదస్సు జరుగుతుంది. దీనికి గుంటూరు నుంచి ఇన్కమ్ ట్యాక్స్ అడిషనల్ కమిషనరు మరియు ఇన్కమ్ ట్యాక్స్ అసెసింగ్ ఆఫీసరు ఇద్దరు విచ్చేయుచున్నారు. వారు తమ అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు. కావున ప- పట్టణ వ్యాపారస్తులు మరియు ప్రజలు ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోమని సభను మరియు సభను జయప్రదం చేయమని కోరుచున్నాము. ఈ సమావేశంలో ప్రజలకు ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ డౌట్స్ ఉన్నా కానీ నివృత్తి చేసుకోవచ్చు. కా- దీనికి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ మీకు కావాల్సిన ఆ, మీకు డౌట్స్ ఏమన్నా ఉన్నా కానీ వారు సందేశాన్ని నివృత్తి చేయగలరు.
ఈ నెల ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారి అవగాహన సదస్సు జరుగుతున్నది. ఆ, అందరూ విచ్చేసి ఆ, తమ సందేహాలను నివృత్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.